Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాగ్దానము నీతో మాట్లాడుతుంది. అడగండి ప్రతిదినము ప్రార్థనా పూర్వకముగా, వెదకండి ఆధ్యాత్మికమైన దృష్టిని కలిగి, అప్పుడు అడిగిన ప్రతిదానిని పొందుకుంటారని. ఆధ్యాత్మికమైన దృష్టిని కలిగి వెతికినప్పుడు అది మీకు లభిస్తుందని ప్రభుయేసుక్రీస్తు వారి దినము వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతున్నారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీవెవరిని అడుగుతున్నావు ఈ దినము? ఈ లోకానుసారమైన వ్యక్తులు అడుగుతున్నావా? ఈ లోకానుసారం వ్యక్తులను యాచిస్తూ అర్థిస్తున్నావా? వారి వల్ల నీకు సహాయము కలిగినను అది అల్పకాలమే. కానీ నేను ప్రకటిస్తున్న నా యేసయ్య నీకు ఆశీర్వాదమును కలిగిస్తే అది శాశ్వత కాలము. గనుక ఆయనను నమ్మికించి ఈ దినము నీ రెండు చేతులను చాపి నీ రెండు హస్తాలను ఎత్తి, ప్రభువా నీ కొరకు నేను జీవిస్తున్నాను ప్రభువా, నీవే నిజమైన దేవుడు అని ఈ దినము నేను అడుగుతున్నానయ్యా. నా కుటుంబముకు క్షేమము కలగాలని, నా జీవితమునకు క్షేమము కలగాలని, నా గృహానికి క్షేమము కలగాలని, నా బిడ్డలకు క్షేమము కలగాలని ఈ దినము రిక్త హస్తాలతో నిన్ను అడుగుతున్నాను ప్రభా. మరి అడిగే ప్రతిదాన్ని ఇస్తానన్నావు కదయ్యా. ఈ దినము తండ్రి మరి నిష్పక్షపాతమైన హృదయంతో నేను నిన్ను అడుగుతున్నాను ప్రభా. ఎటువంటి అపరాధములు కలిగిన మనస్సుతో కాకుండా పరిశుద్ధమైన మనసుతో నిన్ను అడుగుతున్నాను అయినా అని నువ్వు ప్రార్థించగలిగితే రే సహోదరి సహోదరుడా, ఆయన నీకు ఇస్తానని వాగ్దానము చేస్తున్నాడు. అవును, వెదుకుడి దొరుకును అంటున్నాడు. అవును, ఆధ్యాత్మికమైన దృష్టితో నీ వెతుకుతున్నావా? ఒకవేళ నీ శరీరానుసారమైన దృష్టితో వెతికితే నీకు కనబడదు, కానీ ఆధ్యాత్మికమైన దృష్టితో వెతకగలిగితే నీకు దొరుకుతుందని, నువ్వు ఆశించిన దాన్ని నీవు పొందుకుంటావని ప్రభుయేసుక్రీస్తు వారి ఏదైనా వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతుండగా మరి భక్తి కలిగిన దృష్టిని కలిగి నీవు చూడగలిగితే, వెతకగలిగితే, అడగగలిగితే దేవుడు నీకు సర్వమును దయచేసి నిన్ను సంరక్షించి పోషిస్తానని ఈ దిన వాగ్దానము ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు నాయన, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకున్నాను పరమ తండ్రి, ఆమెన్.